అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల కమిషన్ అయితే అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఏదైతే YSR cheyutha మరియు ebc nestam మరియు జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ ఈ మూడు పథకాల డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఎన్నికల కమిషన్ అయితే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత 15 రోజుల వ్యవధిలో ఈ పథకాలను అయితే విడుదల చేశారు. ఇక ఈ పథకాలను విడుదల చేసినా కూడా చాలామంది వరకు ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలో మనకు జమ అవుతుందా కాదా అనేసి అయితే మహిళలందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యంలో మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి డబ్బులు జమ అవ్వదు అనేసి అయితే మనకు అప్డేట్ అయితే వచ్చింది. కానీ ఎన్నికల కమిషన్ అయితే మనకు కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక ఈ పథకాల డబ్బులను జమ చేయడానికి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. అంటే రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎప్పుడెప్పుడు ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు, అంటే ఏ తేదీ వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు ఫేక్ న్యూస్ కాదండి, జెన్యున్గా అయితే మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందంటే ఇక్కడ స్క్రీన్ పైన మీకు చూపిస్తున్నా కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేయట్లేదండి, దయచేసి ఇప్పుడే లైక్ చేయండి. చూస్తున్నవారు మీరు ఇంకా లైక్ చేయట్లేదు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ పైన నొక్కి కూడా షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ రాకముందే మనకు మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. అందులో మొట్టమొదటిగా విడుదల చేసినటువంటి పథకం, ఎవరైతే విద్యార్థులు మనకు కాలేజీలకు వెళ్ళి చదువుకుంటున్నారో అటువంటి వారి ఫీజును చెల్లించడానికి ఫీజు రియంబర్స్మెంట్ అంటే జగనన్న విద్యా దీవెన అనే పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి విడుదల చేసిన డబ్బులే ఇంకా జమ కాలేదు, ఎప్పుడు జమ అవుతాయనేసి అయితే చాలామంది మహిళలు అయితే అడుగుతూ ఉన్నారండి. ఇక ఇప్పటికే ఈ డబ్బులు అయితే జమ చేశామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. అన్నిటికంటే ముందుగానే ఈ పథకాన్ని అయితే విడుదల చేశారండి. మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు పూర్తి స్థాయిలో విడుదలైపోయాయి, పూర్తి స్థాయిలో జమ చేశామని అయితే చెబుతోంది. ఈ పథకానికి సంబంధించి మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అంటూ చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి NPCI link అనేది చేసుకోండి, ఈ డబ్బులు అయితే జమ అవ్వడం జరుగుతుంది. ఇది జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి 10,000 రూపాయలు అయితే వేస్తారండి. ఇక ఈ 10,000 రూపాయలు పూర్తి స్థాయిలో జమ అయిపోయాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఎన్నికల కమిషన్ అయితే మనకి ఈ పథకాల డబ్బులు ఆల్రెడీ విడుదల చేశారు కాబట్టి జమ అవడానికి మనకు ఇబ్బంది అయితే లేదు, జమ అవుతాయనేసి అయితే ఎన్నికల కమిషన్ కూడా చెప్పింది. కాబట్టి ఒకసారి మహిళలు ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటే ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. ఇక అన్నిటికంటే మనకి రెండో పథకం చూసుకుంటే మనకు YSR cheyutha అండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే మనకు గత ఈ వారం రోజులేనండి, 10 రోజులు అవుతుంది ఈ రోజుకి డబ్బులు విడుదల చేసి, ఈ 10 రోజుల వ్యవధిలో మనకు ఎన్నికల కోడ్ వస్తుందనగా మనకు వెంటనే పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేశారండి. YSR cheyutha అనే పథకం ద్వారా నాలుగో విడత 18,750 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే కొంతమందికి మాత్రమే జమ కావడం జరిగిందండి. కొన్ని లక్షల మంది మహిళలకైతే ఈ డబ్బులు అయితే జమ కావాల్సి ఉందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇంతలోనే ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో మాకు ఈ డబ్బులు జమ అవుతాయా కావా అనేది అయితే మహిళలు అయితే కంగారు పడుతూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm jagan గారు కూడా మనకు ఈ డబ్బుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఆపేది ఉండదు, ఖచ్చితంగా జమ చేస్తామని ఎన్నికల కోడ్ కంటే ముందు ఒకరోజు మనకు చెప్పడం అయితే జరిగింది. కానీ ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఎన్నికల కోడ్ వచ్చిన వెంటనే కూడా ఈ పథకాల డబ్బులన్నీ ఆగిపోయాయి. ఇక ఈ పథకాల వెబ్సైట్లన్నీ కూడా పనిచేయట్లేదు. ఈ పథకాల వెబ్సైట్లన్నీ కూడా తాత్కాలికంగా పనిచేయట్లేదండి. కాబట్టి మనకు డబ్బులు అయితే జమ కావు అనే ఉద్దేశంలో అయితే అందరూ కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఎన్నికల కమిషన్ అయితే మనకు పర్మిషన్ అయితే ఇచ్చిందండి ఈ డబ్బులను జమ చేసుకోవడానికి. కాబట్టి ఎన్నికల కంటే ముందే, ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే మనకు ఈ బటన్ అనేది నొక్కారు కాబట్టి కంప్యూటర్ బటన్ అనేది ఖచ్చితంగా మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేస్తాం. రోజుకు కొన్ని జిల్లాల వారికి చొప్పున ఈ YSR cheyutha 18,750 రూపాయలు జమ అవుతుందని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక రేపటి నుంచి మనకు రాయలసీమ జిల్లాల్లో కొన్ని జిల్లాలకు, ఉత్తర కోస్తాలో కొన్ని జిల్లాలకు, దక్షిణ కోస్తాలో కొన్ని జిల్లాలకు, ఇలా రకరకాలుగా మనకు అక్కడక్కడ కొన్ని కొన్ని జిల్లాలకు మనకు రోజుకు 10,000 మంది, 20,000 మందికి అయితే చొప్పున ఖచ్చితంగా జమ చేస్తామని మరొకసారి అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ కూడా మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని కూడా చెబుతూ ఉన్నారండి. కాబట్టి డబ్బులు అయితే పడతాయనేసి అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించింది. ఇక ebc nestam గత 4 రోజులైందండి. అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా మనకు ఓసీ కులాలకు సంబంధించి ebc nestam అనే పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ebc nestam పథకానికి సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 15,000 రూపాయలను అయితే విడుదల చేశారండి. ఇక ఈ 15,000 రూపాయలు YSR cheyutha ఈ పథకానికి సంబంధించి ముందే YSR cheyutha డబ్బులు విడుదల చేశారండి. ఆ డబ్బులే ఇంకా జమ కాలేదు కాబట్టి మనకు ఈ డబ్బులు కూడా జమ అవుతాయి. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. మనకు రోజుకు కొంతమందికి చొప్పున మాత్రమే డబ్బులు చేస్తాం. కొన్ని జిల్లాలకు సంబంధించిన వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేస్తూ వస్తాం. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా అర్హత ఉంటే మీకు తప్పకుండా ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉందండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి ఈ డబ్బులు మీకు జమ అయిందా లేదా అనేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక కలిగి ఉంటే మీరందరూ కూడా మీకు బ్యాంకుకు వెళ్ళి, అంటే మీకు 4 బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయనుకో, అందులో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే కూడా మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో కూడా మనకు డబ్బులు అయితే పడతాయండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంతకీ డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు ఇప్పుడైతే మనకు ఎటువంటి కంప్లైంట్ చేయడానికి కూడా అవకాశం లేదండి, ఎక్కడా కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. మనకు ప్రభుత్వం ఏం చెబుతుందంటే ఎన్నికల కమిషన్ కూడా ఈ పథకాలకు సంబంధించి ఆల్రెడీ బటన్ నొక్కేశారు కాబట్టి మాకు ఎటువంటి అభ్యంతరము లేదు, ఈ డబ్బులు అయితే ప్రాసెస్లో ఉన్నాయి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే జమ చేస్తాము, జమ అవుతుందని కూడా ఎన్నికల కమిషన్ కూడా ఎటువంటి అభ్యంతరం అయితే చెప్పలేదండి. కాబట్టి ఈ పథకాల డబ్బులు ఖచ్చితంగా జమ అవుతాయని కూడా చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా మనకు ysr asara అండి, dwacra runamafi డబ్బులు కూడా జమ కాలేదని చాలామంది మహిళలు అయితే అడుగుతున్నారు. ఇదేంటంటే ఎలక్షన్ సమయంలో మాకు ఈ విధంగా చేశారు, బటన్ మాత్రం నొక్కారు, డబ్బులు మాత్రం పడలేదని అంటున్నారు. ఖచ్చితంగా జమ అవుతాయనేసి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉందండి. ఇక ysr asara dwacra runamafi డబ్బులు కూడా వారు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి వారికి చివరి విడత డబ్బులు అయితే జమ అవుతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. ఏది ఏమైనా కూడా ఎన్నికల కమిషన్ అనేది అభ్యంతరం చెప్పలేదు కాబట్టి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ YSR cheyutha, జగనన్న విద్యా దీవెన, అలాగే మనకు ఏదైతే dwacra runamafi, మనకు ebc nestam, ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను ఖచ్చితంగా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇది అప్డేటు. వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోండి.